హలో ఫ్రెండ్స్, మా ఇంటికి చుట్టాలు వచ్చారండి. మా ఆడబిడ్డ పిల్లలు వచ్చారు. చాలా సందడిగా ఉంది ఇల్లు. వాళ్ళ బాబాయ్తో ఎలా ఆడుకుంటున్నారో చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు నేను అంట దక్షిత్.
పిల్లల్ని దగ్గర తీసేదాన్ని బట్టండి దగ్గరకు వచ్చేది. మా బాబు బాగా ఆడుకుంటాడు కాబట్టి పిల్లలు వదలకుండా ఆడుతున్నారు.
చెప్పు నాన్న హాయ్. దక్షలు మళ్ళీ చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి.
మళ్ళీ మళ్ళీ.
నాకైతే ఫుల్ హ్యాపీగా ఉందండి. ఓకేనా? పిల్లలతో సందడిగా ఉంది.
Welcome to my channel.
బాగా అల్లరి చేస్తూ ఉన్నారు.
చెప్పు. మా నానమ్మ వీడియో నచ్చితే
నిన్న హాలిడే అని వచ్చారండి మా ఇంటికి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అస్సలు మా అబ్బాయిని వెరీ గుడ్, బాగా చెప్పాను. నువ్వు అట్లాగే చెప్పు తల్లి. హాయ్ ఫ్రెండ్స్ చెప్పవే. Hi friends.
దక్షలు హాయ్ చెప్పు నాన్న. దక్షు దక్షు హాయ్ చెప్పు. హాయ్ చెప్పు.
వాళ్ళ అమ్మ వాళ్ళు ఇంటికి వెళ్దామన్నా కూడా వాళ్ళు వాళ్ళ బాబాయిని వదలట్లేదండి. మా పిల్లల అల్లరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ బాబు. హాయ్ విజయ.
ఓకేనా?
హాయ్ పమ్మి.
నా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవాలని పోస్ట్ చేశానండి.
లోపల పమ్మి ఉంది. ఆంటీకి బాయ్ చెప్పు, మీ ఫ్రెండ్ కదా, బాయ్ చెప్పు.
ఓకేనా ఫ్రెండ్స్?
బాయ్ చెప్పు.